Gurajala మండలం మాడుగులలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకులం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు స్పోర్ట్స్ డ్రెస్ ను గురజాలకు చెందిన స్వచ్ఛంద సేవా సంస్థ నారాయణ ఎడ్యుకేషనల్ మరియు రూరల్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షులు లేళ్ల కృష్ణ ఆధ్వర్యంలో స్పోర్ట్స్ డ్రెస్ విద్యార్థులకు అందించారు. ఈ సందర్భంగా లేళ్ల కృష్ణ మాట్లాడారు. విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలు కూడా ఒక భాగమని, క్రీడాకారులను ప్రోత్సహించాలని ఉద్దేశంతో స్పోర్ట్స్ డ్రెస్ క్రీడాకారులకు అందజేస్తున్నామని, ప్రతి క్రీడాకారుడు ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలని ఈ సందర్భంగా విద్యార్థులకు సూచించారు.
సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యి ఈరోజు బిడ్డలందరూ హ్యాపీగా వెళ్ళారు. ఆ హ్యాపీ కంటిన్యూ కావాలని మళ్ళీ మనకి ఈరోజు టీ షర్ట్స్ డొనేట్ చేయబోతున్నారు. సో వారి యొక్క దాతృత్వానికి నిజంగా ఎంతైనా కృతజ్ఞతలు. మరొకసారి మనం గుర్తు చేసుకోవాల్సిన మాట ఏంటంటే, చాలామందికి
ఉన్నటువంటి లేళ్ల కృష్ణ గారి దంపతులకి, అలాగే గారికి, అలానే వాగ్దేవి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ డైరెక్టర్ గారు నారాయణ గారికి, మా సారు నాగేశ్వరరావు మాస్టర్ గారికి, కంటిచింతల మాస్టారు, కానీ గురజాలే సార్ది.
నాకెళ్ళి చూసి thanks చెప్పొద్దు. పక్షులు కూడాను పోతూ పోతూ తిని పోతూ పోతూ నాకు thanks చెప్తాయి వాటి భాషలో. అంటే మేము చేసే ఉదయం లేచిన దగ్గర నుంచి అమ్మ, తర్వాత ఇంటికి ఎవరన్నా సాధారణంగా లోపల పిలుస్తాం, మాకున్న దాంట్లో పెట్టి పంపిస్తాం. ఇది మేము చేసే పని. తర్వాత.
స్థానాల్లో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు ఇది ఏర్పాటు చేసినటువంటి ఈ డ్రెస్సులు 27 మంది ఎవరైతే ఉన్నారో 25 మంది మీరందరూ కూడా ఎడ్యుకేషనే కాదు, కరిక్యులర్ యాక్టివిటీస్ అంటే మీకు కావాల్సినటువంటి ఇవి ఉన్నాయి కదా, స్పోర్ట్స్ కూడా చాలా ముఖ్యమైనది. మనిషికి ఫిజికల్ యాక్టివిటీస్ చాలా ముఖ్యమైనది. మీరందరూ కూడా ఈ 27 మందిలో కొంతమంది కనీసం జోనల్ స్థాయిలో కానీ ఇంకొక పై లెవెల్లో కూడా మంచి మంచి స్పోర్ట్స్లో కూడా ఈ స్కూల్కి మంచి ప్రైజ్ తెచ్చి ఈ గ్రామానికి కూడా మంచి పేరు తెస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.